నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్ట కార్తిక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఇంతకు ముందు వీడియోలో మనం ప్రస్తావించాం, ఎందుకు అల్లు అర్జున్ అందరూ వెళ్ళి కలుస్తున్నారు, ఆయన ఏ ఘనకార్యం చేశారు, ఆయనకి ఏమైంది, శ్రీతేజ్ని పరామర్శించడానికి ఎందుకు ఒక సినీ నటుడు కాదు కదా ఒక అభిమాని కూడా ఎందుకు వెళ్ళలేదు? ఈరోజు ఇదే క్వశ్చన్ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు రేజ్ చేశారు. ఒక్కసారి నేను మీకు ఆ మాటలు వినిపిస్తాను.
అంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసం అన్న పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
ఇది మీకు విన్నాక ఏమనిపించింది?
ఎస్, మనం డే వన్ నుంచి అడుగుతుంది, ఇవాళ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు అడిగారు.
ఎస్, అవును,
విషయం ఏంటంటే, సినిమా ప్రముఖులు అల్లు అర్జున్ని కలిశారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత. పెద్ద ఎత్తున కలిశారు. ఎందుకు కలిశారు? జైలుకి పోయి వచ్చిన ఒక నిందితుణ్ణి, బెయిల్ మీద వచ్చినటువంటి ఒక నిందితుణ్ణి, నేను నిందితుడని అంటున్నాడు, ఎందుకంటే చట్ట ప్రకారం నిందితుడు అతను.
అవును
నిందితుణ్ణి ఓదార్చడానికి కలిశారని చెప్పేసి కదా వాళ్ళు చెప్పేది.
అవును.
ఓదార్చాల్సింది ఎవరిని? బాధితుల్ని కదా, నిందితుల్ని కాదు కదా. ఇక్కడ సంఘటనలో బాధితులు ఎవరు? చనిపోయిన కుటుంబం కదా. ధైర్యం కోల్పోయింది ఎవరు? చనిపోయినటువంటి కుటుంబం కదా. కుటుంబంలో ఆడ వ్యక్తిని కోల్పోయి బాబు, 10 ఏళ్ల బాబు మళ్ళీ హాస్పిటల్లో ఉండి ఆ కుటుంబం బాధలో ఉంటే బాధలో ఉన్నోన్ని పరామర్శించాలా? ఒక్క నైటు, కేవలం ఒకే ఒక్క నైటు కొన్ని గంటల పాటు జైల్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ని పరామర్శించాలా? నిజానికి ఆ సెలబ్రిటీలకు కనుక మనసు ఉంటే ఆ కుటుంబానికి సహాయం ప్రకటించి ఆ కుటుంబం పట్ల తమ ఓదార్పును ప్రకటించారు కదా. అల్లు అర్జున్ చెప్పి నువ్వు ఇచ్చిన 25 లక్షలు అనేటువంటి సరిపోదు, అక్కడ చేసిన తప్పు చాలా పెద్దది. ఎందుకంటే పోలీసులు రావద్దన్నా నువ్వు వెళ్ళావు, వెళ్ళినోడి కాముగా సినిమా చూసి రాకుండా ఓపెన్ టాపిక్కి అభివాదం చేసి ఇష్టరీతిన నువ్వు ప్రవర్తించావు. నీ ప్రవర్తన ఫలితంగా అక్కడికి వచ్చిన అభిమానుల సమీకరణ ఫలితంగా టికెట్ కొన్న వాళ్ళు మాత్రమే ఉండాల్సిన వాళ్ళు, టికెట్ లేని వాళ్ళు, నిన్ను చూడటానికి వచ్చిన వాళ్ళు అంతమంది గుమిగూడటం వల్ల, ఆ ప్లేస్ అక్కడ సరిపోకపోవటం వల్ల, నువ్వు అభివాదం చేయటం వల్ల తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. నీ అభిమాని, నిన్ను విపరీతంగా అభిమానించేటువంటి 10 ఏళ్ల బాలుడు హాస్పిటల్ పాలయ్యాడు. చావు బతుకుల మధ్య వెంటిలేటర్ మీద కొట్టుమిట్టాడుతున్నాడు. అలాంటిది అంత తప్పు చేసి నువ్వు 25 లక్షలు ఇవ్వటం ఏంది? నీ సినిమాకేమో 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నావు, నీ సినిమాకేమో 2000 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తుందంటున్నావు. మరి నువ్వు ఇచ్చిన సాయం ఏంటని ఒక్కడన్నా ఒక సెలబ్రిటీ అని చెప్పగలిగాడు అల్లు అర్జున్కి? చెప్పాడా మీడియా ముందుకు వచ్చి, మా సినిమా హీరో అల్లు అర్జున్ చేసిన సాయం కరెక్ట్ కాదు, ఈ సహాయం పెంచాలి, లాభాల్లో 10% ఇవ్వాలని తీర్మానం అవ్వాలని డిమాండ్ చేశాడు. అలా ఏ సెలబ్రిటీ అని డిమాండ్ చేశాడా? నేను అంతకన్నా ఎక్కువగా అంతకన్నా ముందు రోజు నుంచి ఆ కుటుంబానికి 300 కోట్ల రూపాయలు అల్లు అర్జున్ తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తం A to Z మొత్తం ఆ కుటుంబానికి చెల్లించాలని డిమాండ్ చేస్తున్నా. ఏ సెలబ్రిటీ అన్న డిమాండ్ చేశాడా? ఇప్పుడు ఎవరండి హీరోలు, ఎవరండి సినిమా సెలబ్రిటీలు? సామాన్య అభిమానులు టికెట్ కొని సినిమా చూసి వాళ్ళని ప్రమోట్ చేస్తే వాళ్ళ హీరోలు, వాళ్ళు సెలబ్రిటీలు. ఒక్కసారి అభిమానులంతా వాళ్ళని వదిలేస్తే ఎవరండి హీరోలు, ఎవరండి సెలబ్రిటీలు? మనం డేకటం మానేస్తే, మనం సినిమా చూడటం మానేస్తే ఏంటి వాళ్ళ పరిస్థితి? మనమే సంపాదించుకుంటున్నారు వాళ్ళు. మన జేబులు కొల్లగొట్టి మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాం అనే పేరుతోటి మనమంటే ఇష్టమని పైకి కబుర్లు చెప్తూ మన్ని ఎమోషనల్ గురి చేసి మన ఎమోషన్తో ఆడుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి మనమంటే ఎంత ఇష్టం అనేది మన సంఘటనతో అర్థమైపోయిందిగా. నిజానికి అల్లు అర్జున్కి అభిమానులు అంటే అంత ఇష్టమైతే, అభిమానులు వల్లే హీరో అయ్యానన్నది నిజమే అయితే, ఒక అభిమాని హాస్పిటల్లో ఉంటే, లేదు ఒక అభిమాని చనిపోతే ఒక మహిళ, నీ బాధ్యత ఏంది? ఆ సంఘటన జరిగినప్పుడు సినిమాల్లో అల్లు అర్జున్ ఉన్నాడు. పోలీసులేమో ఆ మహిళను ఆసుపత్రికి తరలించడం, ఆ బాబును ఆసుపత్రికి తరలించడం చేస్తున్నారు. ఇంకా గాయపడ్డ వాళ్ళకి సిపిఆర్ చేస్తూ లేదా ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ అభిమానులకి కదా బాధ్యత ఉండాల్సింది, వాళ్ళ వల్ల కదా తొక్కిసలాట జరిగింది. పోలీసులేమో బాధ్యతగా వ్యవహరిస్తూ ఉన్నారు, అల్లు అర్జున్ అభిమానులేమో అల్లు అర్జున్ చూడటంలో, సినిమా చూడటంలో బిజీ అయి ఉన్నారు. అల్లు అర్జున్ ఏమో కలెక్షన్స్ వస్తున్నాయా లేదా, అభిమానులు వచ్చా లేదా, ఎంతెంత టికెట్ కొనుక్కున్నారు, ఎంతెంత వచ్చి ఆయన లెక్కల్లో ఆయన ఉన్నాడు, సినిమా చూసుకుంటా ప్రమోషన్ ఈవెంట్లో అల్లు అర్జున్ ఉన్నాడు. తర్వాత కూడా ఆ సంఘటన తర్వాత రోజు కూడా అల్లు అర్జున్ పూణే తిరగాలి, ముంబై తిరగాలి, ఢిల్లీ తిరగాలి, బయట తిరగాలి, సక్సెస్ మీట్ పెట్టుకోవాలి, సినిమాని ప్రమోట్ చేసుకోవాలి. ఈ యావ తప్ప నా వల్ల ఒక కుటుంబానికి ఇబ్బంది అయింది, నా వల్ల ఒక మహిళ చనిపోయింది, నా వల్ల ఒక బాబు హాస్పిటల్లో ఉన్నాడు అనే కనీసంలో కనీసం ఉందా? వీడియోల వల్ల వీడియోలు చేస్తే తప్పని పరిస్థితుల్లో అల్లు అరవింద్, అది కూడా తీర్మానం పోయిన తర్వాత లేదా ఇతర చాలామంది పోయిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో పోలీస్ కమిషనర్ కానీ హెల్త్ సెక్రటరీ కానీ పోయిన తర్వాత ఆ కుటుంబం నుంచి ఎవరు వచ్చి పరామర్శించట్లేదని ఒక విమర్శ వచ్చిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో అల్లు అరవింద్ పోయి పరామర్శించేసి వచ్చాడు. ఇప్పుడేం చెప్తున్నారు? అల్లు అర్జున్ కోర్టు పోవద్దన్నది, అందుకే పోవట్లేదు అన్నారు. ఇప్పుడు కోర్టు చెప్పింది ఎప్పుడు? మధ్యంతర బెయిల్ ఇచ్చినప్పుడు. ముందు ఎవరు చెప్పాడు?
అవును
ముందు ఎవరు అడ్డుకున్నాడు? పోయి రాత్రి పూట ఏదో ఒక టైంలో పోయి ఆ అబ్బాయిని పరామర్శించి రావడానికి. అల్లు అర్జున్ పోవటం వల్ల జరిగేది ఏంటంటే, తన్ని అభిమానించే హీరో నా దాకా వచ్చి నన్ను చూశాడు అనేటువంటిది ఆ అబ్బాయి చెవిలో పడితే ఆ అబ్బాయికి చాలా పాజిటివ్ సైన్ వెళ్ళిపోయింది. వైద్యంతో పాటు పాజిటివ్నెస్ అనేది ఆ అబ్బాయిని బతికడానికి ఉపయోగపడింది.
సార్, అంటే నాకు ఒక్క విషయం చెప్పండి. ఇంతకుముందు మనం చాలా వీడియోల్లో ప్రస్తావించాం, అల్లు అర్జున్ని కలవడానికి వెళ్తున్నప్పుడు హీరోలు ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యంగా ఒక క్వశ్చన్ అడిగారు. ఆయన తప్పు చేశాడు, పోలీసులు పర్మిషన్ ఇవ్వనప్పటికీ వెళ్ళడం ఒక తప్పు, దాన్ని కూడా మేము వదిలేస్తున్నాము.
అవును
నువ్వు సినిమా వచ్చామా చూసామా వెళ్ళిపోయామా అన్నట్టుండాలి. ఆ ఇరుకు సందులో నువ్వు ఓపెన్ నువ్వు అభివాదం చేసుకుంటూ ప్రజలకి వెళ్ళడమే ఈరోజు ఇక్కడ సమస్య అయింది.
అవును,
దీన్నే మేము ప్రశ్నిస్తుంటే ఎందుకు నన్ను నా ప్రభుత్వాన్ని మీరు తిడుతున్నారు? ఆయనకన్నా కాలు పోయిందా, చెయ్యి పోయిందా, ఏం పోయిందని చెప్పేసి ఈరోజు నన్ను అంటున్నారు. అంటే చట్టం తన పని తాను చేసుకుపోవడం కూడా అది నా తప్పేనా అని చెప్పి రేవంత్ రెడ్డి రోజు అడిగిన క్వశ్చన్ ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నిజమే కదా. ఇప్పుడు సినిమా సెలబ్రిటీలు సమాధానం చెప్పాల్సింది అల్లు అర్జున్ని ఎందుకు ఓదార్చారు? ఇప్పుడు ప్రభుత్వం సినిమా ఇండస్ట్రీకి ఎంత కోఆపరేటివ్గా ఉందండి? బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఇవ్వాలా వద్దా అని కానీ పెద్ద చర్చ ఉంది. కానీ సినిమా ప్రమోట్ అవుతుంది కదా, మన తెలుగు సినిమా వరల్డ్ వైడ్గా ఆడుతుంది కదా, పాన్ ఇండియా స్టార్గా మన హీరో మారుతున్నాడు కదా, జాతీయ అవార్డు కూడా అందుకున్నాడు కదా, కోఆపరేట్ చేస్తే పోవాలనే కారణం చేత ఇచ్చారు. ఆ ఇవ్వడం మీద కూడా చాలా వివాదం ఉంది. రేపు పొద్దున రాబోయే కాలంలో బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు ఉండవని ప్రభుత్వం ప్రకటించింది. అంత కోఆపరేటివ్గా ఉంటే ప్రభుత్వం సినిమా టికెట్ రేటు పెంచుకునే అవకాశం కూడా సినిమా వాళ్ళకి ఇచ్చింది.
అవును.
ఏ పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినా, ఏ హై బడ్జెట్ సినిమా రిలీజ్ అయినా టికెట్ రేటు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. నిజానికి ఈ డెసిషన్ ప్రభుత్వం తీసుకోకూడదు కూడా. ఎందుకంటే ఇవాళ వాళ్ళు ఎవరు చెప్పి అంత బడ్జెట్ పెట్టుకున్నారు, ఎవరు చెప్పి అంతంత రెమ్యునరేషన్ తీసుకున్నారు? వాళ్ళు బడ్జెట్ పెట్టుకొని వాళ్ళు రెమ్యునరేషన్ తీసుకొని అది అభిమానుల మీద రుద్దటం ఏంటి? అది పెద్ద క్వశ్చన్. సరే, అయినప్పటికీ సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమతోటి తెలంగాణ ప్రభుత్వం గతంలో బీఆర్ఎస్ ఉన్నా, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా, గతంలో కేసీఆర్ ఉన్నా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నా, సినిమా ఇండస్ట్రీ ప్రమోషన్ కోసం సినిమా టికెట్ రేటు పెంచుకోవడానికి పర్మిషన్ ఇస్తున్నారు, బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇస్తున్నారు, ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇస్తున్నారు, ఇచ్చారు కూడా. సినిమా ఇండస్ట్రీకి ఇంత కోఆపరేషన్ చేస్తుంటే ప్రభుత్వానికి సెలబ్రిటీలు చేసే కోఆపరేషన్ ఎంత? కోఆపరేషన్ చేయని అల్లు అర్జున్ మందలించాల్సిన సినిమా సెలబ్రిటీలు పైగా ఆయన పలకరించి ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఎందుకు? ప్రభుత్వం చేసిన తప్పేంటి? బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వటమా? టికెట్ రేటు పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వటమా? పర్మిషన్ లేకపోయినా సరే అల్లు అర్జున్ వస్తే కొంత సెక్యూరిటీ కల్పించటమా? ఏంటి ప్రభుత్వం చేసిన తప్పు? పైగా అల్లు అర్జున్ చేసిన అతి వల్ల ఒక కుటుంబానికి ప్రమాదం ఏర్పడితే ఆ కుటుంబాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళటమా, హాస్పిటల్లో చేర్పించటమా, గాయపడ్డ వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేయటమా? ఏంటి ప్రభుత్వం చేసిన తప్పు?
ఈరోజు అదే ఏ
తప్పు చేసినందుకు కేసు పెట్టడమా? తప్పు చేసినందుకు అరెస్ట్ చేయటమా? ఏంటి ప్రభుత్వం చేసిన తప్పు? ఇక్కడ ఏం తప్పు ఉందని ప్రభుత్వాన్ని ఇలా అడుగుతున్నారు?
ఒక్క తప్పు చూపించి ప్రియాంక, ప్రభుత్వం ఏం తప్పు చేసింది?
సార్ అంటే
ప్రభుత్వం ఏదన్నా తప్పు చేసిందంటే సామాన్యుడి కోణం నుంచి అసలు బెనిఫిట్ షోలకి ప్రీవియస్ షోలకి ఇవ్వటమే తప్పు. సినిమా ఇండస్ట్రీ కోణం నుంచి చూసినప్పుడు ఇది రైటు, కానీ ఒక సామాన్యుడి వైపు నుంచి చూసినప్పుడు ఇది తప్పు.
అవును.
ఇంకా సామాన్యుడు అడగాలి ప్రభుత్వాన్ని, సినిమా సెలబ్రిటీలు అడగడానికి అవకాశం లేదు. సినిమా ఇండస్ట్రీకి ప్రభుత్వం ఎంత సహకరించాలో అంత సహకరిస్తూ ఉంది, సినిమాకి ఎంత ప్రమోషన్ ఇవ్వాలో అంత ఇస్తూ ఉంది, సినిమా ఇండస్ట్రీ పెద్దలకి ఎంత కోఆపరేట్ చేయాలో అంత కోఆపరేట్ చేస్తూ ఉంది. కానీ ప్రభుత్వాన్ని కోఆపరేట్ చేయకపోగా తప్పు చేసిన వాడిని వెనకేసుకొచ్చి ప్రభుత్వాన్ని నిందించే పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తప్పే. అది చిన్ని కృష్ణ చేసిన తప్పే. ఇంకొక సినిమా హీరో నాని ఏదో చేసినట్టున్నాడు, ఇంకా చాలామంది కొంతమంది చేసినట్టున్నారు. అలాంటి కామెంట్స్ ఖచ్చితంగా తప్పు. వాళ్ళందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
సార్ అంటే ఇక్కడ అభిమానులు కొంతమంది పోలీసులను అంటున్నారు. సినిమా వాళ్ళు కూడా పోలీసులు ఈ అత్యుత్సాహం వేరే ఆటల మీద మీరు నాని ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి నేను అంటున్నాను, వేరే ఆటల మీద చూపించుంటే ఈ రోజు ఇన్ని కేసులు ఉండవు కదా అని చెప్తున్నారు. అదే పోలీస్ ఈ రోజు శ్రీతేజ కొన ఊపిరితో బతుకున్నాడు అంటే, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడంటే సకాలంలో పోలీసు స్పందించడం వల్ల అని వీళ్ళు మర్చిపోతున్నారా? అప్పటికప్పుడు సిపిఆర్ చేసి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళిన సంఘటనని వీళ్ళు మర్చిపోయి ఈ రోజు అదే పోలీసుల మీద వీళ్ళు వేస్తున్నారే. ఇప్పుడు ఆయన కనుక సిపిఆర్ చేసుకుండకపోయినా, హాస్పిటల్లో జాయిన్ చేయకపోయినా అల్లు అర్జున్ సిచ్యువేషన్ ఏంటండి?
అవును, నిజమే.
రెండు మృతులు, చిన్నపిల్లాడు.
అవును, ఇప్పుడు ఆ కుటుంబాన్ని కొద్ది గొప్ప హెల్ప్ చేసింది ఉందంటే పోలీసులే కదా. నువ్వు అన్నట్టు ఫస్ట్ ఎయిడ్ చేసింది పోలీసులు, హాస్పిటల్ తీసుకెళ్ళింది పోలీసులు. ఇతను ఇవాళ వెంటిలేటర్ మీద కొన ఊపిరితో ఉండి మళ్ళీ కొంత ఈ మధ్య వింటున్నా, ఈ రోజు వింటున్నాం కొంత నిలకడగా ఉంది ఆరోగ్యం, కొద్దిగా కళ్ళు తెరిచాడు, చూడగలుగుతున్నాడు, గుర్తుపట్టలేకపోతున్నాడు కానీ చూడగలుగుతున్నాడు మనం వింటున్నాం. ఈ పరిస్థితిలోకి ఉందంటే పోలీసులే. ఇప్పుడు పోలీస్ అల్లు అర్జున్ రాలేదేమో కానీ పోలీస్ కమిషనర్ పోయాడు, హెల్త్ సెక్రటరీ పోయారు, వాళ్ళంతా పరామర్శిస్తున్నారు, ప్రభుత్వం ఖర్చు అంతా భరిస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు వింటున్న వార్తలు మన నిజమంటే ఇంకా కరెక్ట్గా తెలియదు కానీ హాస్పిటల్ ఖర్చునంతా భరిస్తామని అల్లు అర్జున్ వీడియో రిలీజ్ చేశాడు, నువ్వు చూసావు కదా.
అవును. అవును.
ఇప్పటివరకు 50,000 కట్టారని సమాచారం. 50,000 అయిన బిల్లు 18 లక్షలేమో అయిందంటే ఇప్పటికి 50,000 కట్టారట.
అవును.
మళ్ళా ఆ కుటుంబానికి ఎంత ఇస్తానన్నాడు? 25 లక్షలు ఇస్తానన్నాడు కదా, 10 లక్షలే అందిందంట, ఇంకా 15 లక్షలు అందాల్సి ఉందంట.
అవును.
సబ్జెక్టు కరప్షన్ మళ్ళీ ఏమన్నా తర్వాత అందిస్తే చెప్పలేము కానీ మనకున్న ఇన్ఫర్మేషన్ అంటే సహాయం చేయడానికి మనసులు రావు, ఇచ్చేదే కొసర, ఉల్లిగడ్డ మీద పొట్టు, అది కూడా సరిగ్గా ఇవ్వటానికి మనసు రాదు.
అవును. అవును.
అంటే అభిమానులు అంటే వాళ్ళకి అంత గొప్ప ప్రేమ ఉంటుంది. అంటే సహజంగా ప్రేమ ఇచ్చి పుచ్చుకోవాలి. అభిమానులు హీరోలకి చాలా ప్రేమనిస్తున్నారు. అభిమానులు అంటే చొక్కాలు చింపుకున్నారు, ప్రాణాలు కూడా తెగ పెడుతున్నారు. కానీ హీరోలకి మీ డబ్బులు తప్ప, మీ అభిమానం తప్ప వాళ్ళు మీరంటే కింత ఇష్టం కూడా ఉండదు.
వాళ్ళు మిమ్మల్ని కమర్షియల్ వస్తువులుగా చూస్తున్నారు తప్ప, కమర్షియల్గా చూస్తున్నారు తప్ప, కస్టమర్స్గా చూస్తున్నారు తప్ప మీరంటే ఏమాత్రం ప్రేమ ఉండదు. అవన్నీ పై పైన పెదాల మీద వచ్చే డైలాగులు తప్ప నిజాలు కావు. వాళ్ళు ఏం చెప్పినా సరే అది సినిమా డైలాగులు లేక చూసుకోండి, కెమెరా ముందు చెప్పే డైలాగులు లేక చూసుకోండి తప్ప అవి నిజాలు అనుకుంటే మీ పిచ్చి భ్రమ. నిజానికి అల్లు అర్జున్ మీద, అల్లు అర్జున్ కనుక అభిమానుల ప్రేమ ఉంటే బెనిఫిట్ షోలు, ప్రీవియర్ షోలు 1500 రూపాయలు టికెట్ పెట్టి, 2000 రూపాయలు టికెట్ పెట్టి, 10,000 రూపాయలు టికెట్ పెట్టి సినిమా లేరు. ఎందుకంటే ప్రీవియర్ షోలకి బెనిఫిట్ షోలకు వచ్చేది అల్లు అర్జున్కు ఉన్న కరుడు కట్టినటువంటి అభిమానులే. అల్లు అర్జున్ కాదు ఏ హీరో ఏడు. కాబట్టి వాళ్ళకి అభిమానుల మీద ప్రేమ ఉండదు, అది మనం అర్థం చేసుకోవాలి. సినిమా సెలబ్రిటీలు ఎవరెవరైతే అల్లు అర్జున్ దగ్గర పోయారో వాళ్ళందరి మీద కేసులు బుక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు చట్టాన్ని ప్రభావితం చేశారు.
అవును.
చట్టాన్ని ఎట్ట ప్రభావితం చేశారు? వాళ్ళు పోవటం వల్ల యువతల భాస్కరు కానీ వీళ్ళ కుటుంబం కానీ భయప్రాంతులకు గురవుతారు. అమ్మ అల్లు అర్జున్ వెనకాల ఇంతమంది ఉన్నారు, వీళ్ళతో నేను పెట్టుకోలేను, నేను సామాన్యుణ్ణి, అల్లు అర్జున్కి సపోర్ట్గా అంతమంది వస్తున్నారు కాబట్టి నేను రాజీ పడాలి, కేసు వాపసు తీసుకోవాలి, అర్జెంట్గా వాపసు తీసుకో, ఇప్పటికే వాపసు తీసుకుంటానే అతను అన్నాల్సింది. ఎందుకన్నాడు? అల్లు అర్జున్ లాంటి పెద్ద హీరోని అరెస్ట్ చేయించానంటే రేపు పొద్దున ఎవరన్నా ఇబ్బంది పెడతారేమో, నన్ను తిడతారేమో, నన్ను కొడతారేమో, నన్ను ఏమైనా చేస్తారేమో అని ఒక భయం ఉంటుంది సామాన్యులు. వీళ్ళు పోయి సినిమా సెలబ్రిటీలు పరామర్శించారనుకో ధైర్యం వస్తుంది, అమ్మ నా వెనకాల ఇంతమంది ఉన్నారు, అల్లు అర్జున్తో కూడా నేను ఫైట్ చేయగలను అనేది అభిమానం వస్తుంది. కానీ ఇంకోటి ఏంటంటే అల్లు అర్జున్ కుటుంబం పట్ల వీళ్ళకుండే అభిమానం కూడా కేసు వాపసు తీసుకోవడానికి కారణం. కానీ ఇతనికి ఇంత ప్రేమ ఉంది, భయం ఉంది, అయినా సరే ఇంకా భయపెట్టే పని ఏంది? వీరందరూ అల్లు అర్జున్ కలవడం ద్వారా అల్లు అర్జున్ వెనకాల ఇంతమంది నిర్మాతలు ఉన్నారు, ఇంతమంది డైరెక్టర్లు ఉన్నారు, ఇంతమంది హీరోలు ఉన్నారు, ఇంతమంది సినిమా సెలబ్రిటీలు ఉన్నారు, అల్లు అర్జున్తో పెట్టుకుంటే కీలకతం దుకాణం బంద్ అని ఒక సంకేతాన్ని పంపడం ద్వారా బాధిత కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేయటం.
ఓకే.
కాబట్టి వీళ్ళందరి మీద కూడా కేసులు బుక్ చేయాలి.
Okay, right. నాకు అర్థమైంది ఏంటంటే సార్, క్లియర్గా సాయం చేసేవాడు ఎందుకు పనికిరాడు, మనుషుల్ని వాడుకునేవాడు దేవుడు పనికొచ్చేవాడు.
Yes,
present situation, జనాల మైండ్ సెట్ ఇదే ఉంది.
wonderful sis, thank you.
Right, thank you so much sir.